Welcome back to Manapalle Manapantalu channel. Manapalle మన పంటల ఛానల్కి స్వాగతం. ఈరోజు ఆరవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారము. మదనపల్లి పూల మార్కెట్లో ధరలు అయితే తెలుసుకున్నాం. మదనపల్లి బెంగళూరు బస్ స్టాండు, ప్రతాప్ రెడ్డి, కేపీఆర్ మండి. మన ఛానల్ పేరు చెప్పి సంప్రదించండి, పూలు అయితే డిస్కౌంట్ అయితే ఇస్తారు. ఇంకా వర్షాలకైతే తాంపూలు అయితే వస్తున్నాయి. ఈ పూలు రేట్ ఏమని తెలుసుకున్నాం. ఇంకా బంతి పూలల్లో ఎల్లో బంతి పూలు, సారీ రెడ్ బంతి పూలు, ఆరవాసి పూలు నలభై నుండి యాభై రూపాయలు, చామ పూలు ఇరవై నుండి ముప్పై రూపాయలు, ఎల్లో కూడా సేమ్ రేటు. ఇంకా చామంతుల్లో వైట్ చామంతి కిలో త్యాంపూలు అయితే నూట ఇరవై రూపాయలు, ఆరవాసి పూలు అయితే నూట యాభై రూపాయలు, ఎల్లో చామంతి త్యాంపూలు అయితే నూరు రూపాయలు, ఆరవాసి పూలు ఒట్టి పూలు అయితే నూట అరవై రూపాయలు. ఇంకా చామంతుల్లో పింక్ చామంతి త్యాంపూలు అయితే ముప్పై నుండి నలభై రూపాయలు, ఆరవాసి పూలు అరవై నుండి డెబ్బై రూపాయలు. చాక్లెట్ చామంతి త్యాంపూలు అయితే ముప్పై నుండి నలభై రూపాయలు, ఆరవాసి పూలు అయితే అరవై నుండి డెబ్బై రూపాయలు. ఇంకా రోజాలలో ఆర్కెస్వి రోజా నూట ముప్పై నుండి నూట నలభై రూపాయలు కిలో, మెరబుల్ రోజా నూట ముప్పై రూపాయలు, కలర్ రోజా పెద్ద రోజాలు కిలో నూట యాభై రూపాయలు, లిల్లీ పూలు కిలో యాభై రూపాయలు, కాగడాలు కిలో నాలుగు వందలు, సన్నజాజులు కిలో నా ఐదు వందలు, కనకాంబరాలు కిలో వెయ్యి రూపాయలు, పన్నీరాకు కిలో డెబ్బై రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ధరలు.